Opening అదేనా?
Is a sexually transmitted disease, and there are so many strains projected on the screen also.
నేను డాక్టర్ are Vidyarama, Andhra medical కాలేజ్లో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్లో ప్రొఫెసర్గా ఉన్నాను నేను. సో ఈరోజు ఇక్కడ అందరం ఇక్కడ కలిసింది హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి మాట్లాడటానికి, దాని యొక్క ప్రాముఖ్యత ప్రజల్లోకి తెలియచెప్పడానికి మీ యొక్క రోల్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మీ వైపు నుంచి ఏమన్నా మీరు అడగాలనుకుంటే అడగొచ్చు.
అంటే ఈరోజు సెమినార్ ఇక్కడ పెట్టారు, దేని గురించి పెట్టారు, ఏంటని?
అవగాహన, హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి అవగాహన పెంచడం మేము ముఖ్యమైన అజెండా ఈవేళ మేమందరం ఇక్కడ కలవటానికి. దాని గురించి ఏమన్నా, ఆ వ్యాక్సినేషన్ గురించి ఏమన్నా వచ్చిన వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉన్నా అవన్నీ క్లియర్ చేయటానికి.
ఈ వ్యాక్సిన్ ఎవరి కోసం, ఏ ఏజ్ వాళ్ళకి, ఎవరికి?
ఈ వ్యాక్సిన్ ఎంత తొందరగా అమ్మాయిలు అబ్బాయిలు కూడా తీసుకోవాలి. ఇది మెయిన్గా సర్వైకల్ గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ ప్రివెంట్ చేయటానికి ఫస్ట్ ఈ వ్యాక్సిన్ దాని పైకి తీసుకొచ్చారు. కాకుండా ఈ vaccine other cancers, female cancers, male cancers కూడా ప్రివెంట్ చేస్తుంది. Vaginal cancer, vulval cancers, penile cancer, anal cancer and throat cancer, oropharyngeal cancer, వీటన్నిటికీ కూడా హెచ్పివి అనే వైరసే కారణమని కనుక్కున్నారు సైంటిస్ట్. అది ప్రూవ్ అయింది. ఆ పర్టికులర్ వైరస్ నుంచి ఫైట్ చేయడానికి మనకి ఒక వ్యాక్సిన్ ఉంది, అది హెచ్పివి వ్యాక్సినేషన్. వ్యాక్సిన్ అనేది తీసుకోవటం వల్ల ఈ పర్టికులర్ క్యాన్సర్స్ దాన్ని బాగా తగ్గించవచ్చు ప్రజల్లో. ఎస్పెషల్లీ గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ అనేది ఇండియాలో second common cancer among women. ఇండియాలో ఆడవారిలో రెండో most common cancer. Number 1 breast cancer, second cervical cancer. ఈ పర్టికులర్ క్యాన్సర్ ఎస్పెషల్లీ దీనికి వ్యాక్సినేషన్ ఉండటం అనేది చాలా అడ్వాంటేజ్. దీనివల్ల సర్వైకల్ క్యాన్సర్ని మనం ఆల్మోస్ట్ 100కి 100% నివారించవచ్చు, ఈ వ్యాక్సిన్ తీసుకోవడము ప్లస్ రెగ్యులర్గా చెకప్స్ తీసుకోవడం వల్ల, పాప్స్మియర్ టెస్ట్ అనే టెస్ట్ చేయించుకోవటం, ఈ రెండు చేయటంతో చాలా మటుకు మనం సర్వైకల్ క్యాన్సర్ ఆడవారిలో రాకుండా ప్రివెంట్ చేయగలం.
ఎన్ని డోసులు వేసుకోవాలి, ఏ ఏజ్?
ఈ వ్యాక్సినేషన్ 9 ఏళ్ల వయసు నుంచి మొదలు పెట్టాలి. 9 నుంచి 15 ఏళ్ల మధ్యలో తీసుకుంటే 2 డోసులు సరిపోతాయి. 2 డోసుల మధ్యలో మినిమం 5 నెలల గ్యాప్ ఉండాలి. 6 నుంచి 12 నెలల గ్యాప్లో తీసుకోవచ్చు. 15 సంవత్సరాల వయసు దాటిన తర్వాత 3 డోసులు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాక్సినేషన్ 9 ఏళ్ల వయసు నుంచి 26 ఏళ్ల వయసులోపు తీసుకుంటే మ్యాక్సిమం ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ 45 ఏళ్ల వరకు కూడా తీసుకోవచ్చు. కానీ 26 ఏళ్లలోపు తీసుకునే వాళ్ళల్లో వచ్చినంత ప్రొటెక్షన్ 26 ఏళ్ల తర్వాత తీసుకున్న వాళ్ళలో చూడకపోవచ్చు. కానీ ఎంతో కొంత ప్రొటెక్షన్ ఉంటుంది.
వ్యాక్సిన్ ఎక్కడ అవైలబుల్గా ఉంటుంది? అన్ని హాస్పిటల్లో దొరుకుతుందా?
అన్ని హాస్పిటల్స్లో అవైలబిలిటీ, ఇప్పుడు అవైలబిలిటీ బాగా పెరిగింది. మనకి ఇప్పుడు ఇండియాలో తయారైన సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ ఉండడం వల్ల అవైలబిలిటీ బాగా పెరిగింది. దాని యొక్క ఖర్చు కూడా, ప్రైస్ కూడా మనకు మన లోకల్గా ఇండియాలో సీరమ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు తయారు చేయడం వల్ల కాస్ట్ అడ్వాంటేజ్ కూడా పీపుల్కి వస్తుంది. ఎక్కువ మంది
Doctor Sunanda Rani Gupta, consultant gynaecologist and obstetrician, Nikita Hospital, Visakhapatnam. ఈరోజు ఈ సదస్సు నిర్వహించడానికి గల ముఖ్య కారణం హెచ్పివి వ్యాక్సిన్ గురించి అవేర్నెస్ పెంచడానికి. యాక్చువల్లీ మనకి సొసైటీలో చాలా క్యాన్సర్స్ ఉంటాయి, కానీ వేటికి వ్యాక్సిన్ లేదు. ఈరోజు మన ముఖ్య ఉద్దేశం అంటే దేనికైతే మనకి వ్యాక్సిన్ ఉందో దాన్ని ప్రివెంట్ చేయగలిగే సత్తా ఈ వ్యాక్సిన్, క్యాన్సర్కి ప్రివెంట్ చేయగల సత్తా ఈ వ్యాక్సిన్కి ఉంది. అది మెయిన్ ఈరోజు సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం అదే. అంటే వ్యాక్సిన్ ఉంది, క్యాన్సర్ can be prevented అన్నది ఒక మెసేజ్ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. దాంట్లో మీ సహకారం చాలా ఇంపార్టెంట్. రెండోది, వ్యాక్సిన్ చాలా సేఫ్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది రెండో ముఖ్య ఉద్దేశం. అండ్ మూడో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకాలం సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ మహిళలు, పిల్లలు వీటిలందరూ ప్రొటెక్ట్ చేయడానికి అని అనుకున్నాం. కానీ ఇప్పుడు మగపిల్లలు మెన్ని వ్యాక్సినేట్ చేస్తే ఆ ప్రొటెక్షన్ వారి నుంచి కూడా క్యాన్సర్ దూరం చేయొచ్చు. అండ్ రెండోది ఏంటంటే వారికి ఇమ్యూనిటీ రావడం వల్ల మహిళల్లో కూడా ఇది నివారించవచ్చు. అంటే మెన్ని వ్యాక్సినేట్ చేయటం వల్ల, లేకపోతే బాయ్స్ are men vaccinate చేయటం వల్ల మనం లేడీస్ని క్యాన్సర్ ప్రివెంట్ చేయొచ్చు, అంతేకాక మగవాళ్ళని కూడా క్యాన్సర్కి దూరం చేయొచ్చు. ఇది మెయిన్ ముఖ్య ఉద్దేశం.
ఓకే.
నేను Doctor Sai Sunil Kishore, clinical head and chief neonatologist at Medicover Women and Child Hospital, Vizag. అయితే ఈరోజు మన అందరం ఇక్కడ అసెంబ్లీ అయింది మెయిన్గా హెచ్పివి వ్యాక్సిన్ గురించి డిస్కస్ చేయడానికి. దాని రోల్ ఏంటి, HPV vaccine role cervical cancer prevention గురించి దాని రోల్ ఏంటి, దానివలన పబ్లిక్ హెల్త్ ఇంపాక్ట్ ఏంటి, మన ఓవరాల్గా ఇండియాకి కమ్యూనిటీకి ఏ రకంగా బెనిఫిట్ అవుతుంది, అండ్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో మీడియా రోల్ ఎంతైనా ఉంది. So that's why we have invited you here. So thank you very much for joining. So అయితే ఈ సర్వైకల్ క్యాన్సర్ గురించి వచ్చేటప్పటికి ఏంటంటే ప్రతి లైక్ 8 నిమిషాలకి ఇండియాలో ఒక ఉమెన్ చనిపోతున్నారు సర్వైకల్ క్యాన్సర్తో. So that is the burden of the problem. So ఏంటంటే ఈ హెచ్పివి, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే దానివల్లనే సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది. So by effective vaccination, by good vaccination uptake in the society, actually we can prevent cervical cancer. Not only cervical cancer, దీనివల్ల వేరే కొన్ని రకాల క్యాన్సర్లు కూడా ప్రివెంట్ చేయొచ్చు. వెజనల్ క్యాన్సర్ అని, anal cancer as well as penile cancer. So these things are important. And మన ఇండియాకి వచ్చేటప్పటికి ఏంటంటే అబ్రాడ్లో like this is like HPV vaccine is routine. Especially ఆస్ట్రేలియాలో వాళ్ళు ఏంటి ప్రూవ్ చేశారంటే హెచ్పివి వ్యాక్సిన్ ఎఫెక్టివ్గా ఇచ్చి కంప్లీట్ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎరాడికేట్ చేయగలిగారు. మన ఇండియాకి వచ్చేటప్పటికి ఏంటంటే still there are some issues. అంటే మనకి ఒకటి అవేర్నెస్ ఇన్ the public, రెండోది accessibility to the vaccine, next మూడోది కాస్ట్. ఈ మూడిటి విషయాల వలన ఏంటంటే ఇంకా పబ్లిక్లోకి స్ప్రెడ్ అవ్వలేదు, ఇంకా వ్యాక్సినేషన్ అప్టేక్ అనేది తక్కువగా ఉంది. సో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ వల్ల మనం ఏంటంటే we can increase the vaccination uptake in the society and we can overall improve the vaccination. And మెయిన్గా ఏంటంటే ఇది ఏజ్ గ్రూప్ 9 to 15 ఇయర్స్కి ఇస్తాం, both men and women. So that is the age which is preferable. So 15 to 26 years కూడా ఇవ్వచ్చు, but 9 to 15 years age గ్రూప్లో ఇస్తే కనుక వాళ్ళకి ఏంటంటే బెనిఫిట్ అనేది మ్యాక్సిమం ఉంటుంది.
Okay.
So thank you very much.
Consultant paediatrician, neonatologist, Motherly Hospitals. ఈరోజు అందరం మనం ఇక్కడ మీట్ అయిన సందర్భం అందరికీ తెలుసు. ఈరోజు మనం సర్వైకల్ క్యాన్సర్ అవేర్నెస్ గురించి మీట్ అవుతున్నాం. మనందరికీ తెలిసిందే, సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇండియాలో one of the second most common cancer. అలాగే మనకి తెలిసింది ఏంటంటే ఆల్మోస్ట్ మనకి యాన్యువల్గా కూడా మోర్ దెన్ 1 లక్ష మించి ఉమెన్ డెత్స్ అవి అవుతూ ఉంటాయి ఈ వ్యాక్సిన్ వల్ల, ఈ క్యాన్సర్ వల్ల. బట్ దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ప్రివెంటబుల్ క్యాన్సర్. దీనికి ఒక వ్యాక్సిన్ ఉంది. ఆల్రెడీ మనకి మిగతా కంట్రీస్లో కానీ డెవలప్డ్ కంట్రీస్లో కానీ ఈ వ్యాక్సిన్ గురించి చాలా అవేర్నెస్ ఉంది, కానీ రెగ్యులర్గా జరుగుతున్నాయి. కాకపోతే మనకి ప్రాబ్లం అంటే ఇండియాలో దీని గురించి అంతగా అవేర్నెస్ లేదు. సో ఈ వ్యాక్సిన్స్ అనేది ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే చాలా కాస్ట్లీ ఉండేవి, యాక్సెస్ పబ్లిక్ అంతగా ఉండేవి కాదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకి చాలా ఈజీగా రీచబుల్, బాగా available vaccines, cost effective vaccines అయితే దొరికాయి. వ్యాక్సిన్స్ వేయించుకున్న తర్వాత ఇది ఆల్మోస్ట్ 99 to 100% protection అయితే ఉంటుంది. అండ్ ఇందాక మనకి తెలుసుకున్నది ఏంటంటే జనరల్గా ఎర్లీగా వ్యాక్సిన్స్ వేయించుకుంటే బెటర్ ప్రొటెక్షన్ ఉంటుంది, ప్రిఫరబుల్లీ 9 నుంచి 15 సంవత్సరాల లోపల వాళ్ళకి. సో ఈ అవేర్నెస్ కానీ మా పబ్లిక్లో కానీ వెళ్తే, వ్యాక్సినేషన్స్ కానీ ఇంప్రూవ్ అయితే డెఫినెట్గా మనం ఈ క్యాన్సర్ని అయితే మనం ప్రివెంట్ చేయగలం. Thank you.
మనందరికీ తెలిసిన విషయం, ప్రపంచవ్యాప్తంగా గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ చాలా ఎక్కువ శాతంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎంతమందికి ఉందో వాళ్ళల్లో 1/5 అంటే 20% మంది మన దేశంలోనే ఉన్నారు. దీనివల్ల మనకి అర్థమైంది ఏంటంటే మన భారతదేశంలో కార్సినోమా సర్విక్స్ కేసెస్ చాలా ఎక్కువ శాతంలోనే ఉన్నాయి. ఇంకొక విషయం, దురదృష్టకరంగా ఈ క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు కొంత ఆలస్యంగా మన దగ్గరకు వస్తూ ఉంటారు. అంటే స్టేజ్ 3, 4లో వస్తుంటారు. చాలా రీసెర్చ్ అయిన పిమ్మట అర్థమైన విషయం, కార్సినోమా సర్విక్స్ అనేది హ్యూమన్ పెపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందని.
అందువల్ల దీనికి వ్యాక్సిన్ ఎందుకు కనుక్కోకూడదు అన్న చాలా రీసెర్చు, చాలా పరిశోధనలు, అధ్యాయాలు అయిన తర్వాత హ్యూమన్ పెపిలోమా వైరస్కి యాంటీగా ఒక వ్యాక్సిన్ కూడా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మన ముందున్న కర్తవ్యం ఈ క్యాన్సర్ సర్వీస్ కేసులు ఎలా తగ్గించాలి, ఈ క్యాన్సర్ సర్వీక్స్ వలన అయ్యే మరణాల శాతం ఎలా తగ్గించాలి, ఈ రెండింటి దృష్టిలో పెట్టుకొని ఒక ముఖ్యమైన ప్రణాళిక ఏంటంటే హెచ్పివి వ్యాక్సిన్ అనేది ప్రతి ఆడపిల్లకి ఇవ్వడం. ఇది గత 10 సంవత్సరాలుగా ఈ కాన్సెప్ట్ ఉన్నప్పటికీ మన దేశంలో 1% కన్నా తక్కువ పిల్లలే, ఆడపిల్లలే ఈ వ్యాక్సిన్ గురించి అవగాహన ఉన్నది, వాళ్ళు తీసుకుంటున్నారు. అయితే 2040 సంవత్సరానికి వరకు ఎంతో కొంత మన టార్గెట్లు విధించుకుంటేనే మనం ముందుకు సాగగలం. ముఖ్యంగా అవగాహన పెరగాలి. అంటే ఇది కూడా ఒక ప్రివెంటబుల్ డిజీజ్ అనేది ప్రజలందరికీ అవగాహన కలగాలి. అవగాహన కలిగిన తర్వాత హ్యూమన్ పెపిలోమా వైరస్ వ్యాక్సిన్ తీసుకుంటే బహుశా 98% కార్సినోమా సర్వీస్ కేసెస్ని మనం బాగా తగ్గించుకోగలుగుతాం. ఈరోజు ప్రోగ్రాం ద్వారా మా గైనకాలజిస్టులందరికీ ఈ అవగాహన సదస్సు నిర్వహించాలని, హెచ్పి వ్యాక్సిన్ ఎలా ఇవ్వాలి, ఉపయోగాలు ఏంటి, అవసరమైతే మగపిల్లలు కూడా ఇచ్చినందువల్ల లాభాలేంటి, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, చాలామందికి డౌట్లు ఉంటాయి. ఈ డౌట్లన్నీ క్లారిఫై చేసే ఉద్దేశంతోనే ఈ సదస్సు ఇవాళ నిర్వహించడం జరుగుతోంది. ఈ ప్రణాళిక మన కీలకంగా భావించి బాగా కనుక చేస్తే బహుశా 2040 సంవత్సరానికి మన అట్లీస్ట్ ఒక 50 నుంచి 70% అయినా ఆడపిల్లలందరూ వ్యాక్సిన్ ఆల్రెడీ తీసుకునే ఉండేలాగా జరుగుతుంది. దీనివలన చాలా లాభం ఉంది. కార్సినోమా సర్వీస్ కేసులు తగ్గుతాయి, దానివలన సంభవించే మరణాల శాతం కూడా తగ్గుతుంది.